రాత్రి గీతములు సెప్టెంబర్ పద్దెనిమిది. ఆదివార సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులను మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి నీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. యోహాను ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అనేకులు వారి వలె దివ్యమైన విశ్వాసమును కలిగిన వారితో తరచుగా కూడుకొని వారి హృదయాల కోరికలను తృప్తిపరచుకొనుటకు మరియు వాగ్దానములగు దేవుని మాటలు యొక్క మంచి విషయములను మాట్లాడుకొనుటకు వీలు లేని పరిస్థితిలో ఉన్నారు. ఇద్దరు లేదా ముగ్గురిని ఆయన సన్నిధి సంధించిన సంధించునని ప్రభు యొక్క మాటలు సెలవిస్తుండగా ఒంటరిగా నున్న వారికి ఇటువంటి వాగ్దానములు చేయబడలేదు. కనుక ఒంటరిగా నున్నవారు నిరుత్సాహపడకూడదు. వారు సంతోషముగా వారి గురించి ప్రభువు ఏ విధమైన ఏర్పాటు చేసి ఉన్నాడని చూడాలి. అందువలన కనీసము ఇద్దరైన ఇద్దరుగానైనను కూడుకొని ఆయన మాటలను చర్చించవచ్చు. కలు కలుసుకొనుటకు, కలిసి మాట్లాడుటకును అవకాశముండియు వాటిని వినియోగించుకొనుటకు విఫలమగువారు వారి గొప్ప రక్షణయందు ఆసక్తి లే లేకుండుట ప్ర ప్రదర్శిస్తున్నారు. మరియు అటువంటి వారు వారికి గల కొంచెము ఆసక్తిని కూడా నష్టపరుచుకొని వారికి ఇవ్వబడిన దేవుని ఆజ్ఞలను పాటించుటలో విఫలమగుచు దేవుని తమ కొరకు సమకూర్చుకొను ఆభరణములుగా లేదా స్వకీయ సంపాద్యముగా నుండుటకు కూడా విఫలమగుదురు. దీనికి విరుద్ధముగా పరలోక విషయములందు కొంచెముగా ఆసక్తి కలిగి దైవిక ప్రణాళ ప్రణాళిక మరియు దాని వాగ్దానములను తక్కువ చర్చించుచు లోక కార్యములు, వ్యాపారము మొదలగు వాటి గురించి సంభాషించేటప్పుడు మాత్రమే సంతోషిస్తున్నట్లయితే ఇది ఒక బాధాకరము లేక ప్రతికూలమైన సూచన. అటువంటి వారిని ప్రభువు సమీపించడు, వారికి తమ మాటలను బయలుపరచడు. సత్యమును గూర్చి ఆకలి దప్పులు గల వారికి తమ మాటలను బయలుపరచుటకు నిశ్చయముగా సంతోషించును. రీప్రింట్ నంబర్ రెండు వేల ఎనిమిది వందల రెండు.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన లేఖన భాగం గురించి, దానిపై వచ్చిన ఒక పాత వ్యాఖ్యానం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఆ నమస్కారం. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం కదా?
అవును, అదే. శిష్యులు భయంతో తలుపులు మూసుకునున్నప్పుడు యేసు మధ్యలో నిలబడిన సందర్భం.
అవునవును, మీకు శాంతి కలుగుగాక అని చెప్పిన ఆ సంఘటన చాలా శక్తివంతమైనది.
దానితో పాటు రీప్రింట్ ట్వంటీ ఎయిటీ టూగా పిలువబడే ఒక వ్యాఖ్యానాన్ని కూడా చూస్తున్నాం. ఇది ముఖ్యంగా అంటే ఒంటరిగా ఉన్న విశ్వాసుల గురించి మాట్లాడుతుంది.
హూం, అంటే ఇతరులతో కలిసి తరచుగా దేవుని వాక్యం చర్చించుకునే అవకాశం లేనివారి గురించా?
సరిగ్గా. వాళ్ళు ఇద్దరూ ముగ్గురు నానామమున కూడితే వారి మధ్య ఉంటాను అన్న వాగ్దానం తమకు వర్తించదేమో అని నిరాశపడకూడదని ఈ వ్యాఖ్యానం అంటోంది.
ఆ అది మంచి పాయింట్. ఎందుకంటే మొదట్లో శిష్యులు కూడా ఒంటరిగానే భయంతోనే ఉన్నారు కదా?
అవును. కాబట్టి ఇక్కడ అసలు ప్రశ్నేమిటంటే, ఈ విశ్వాస చర్చలు, సహవాసం ఎంత ముఖ్యం, ముఖ్యంగా అవకాశాలు తక్కువగా ఉన్నప్పుడు.
నిజమే. దాని ప్రాముఖ్యతేమిటి, అవకాశాలు లేనప్పుడు దాన్ని ఎలా చూడాలి అనేది ఈ వ్యాఖ్యానం ప్రధానంగా అడుగుతున్న ప్రశ్ననమాట.
మరి ఈ వ్యాఖ్యానం ఒంటరిగా ఉన్నవారిని ఊరికే ఉండమని చెప్పడం లేదు కదా? వాళ్ళకేదైనా ప్రోత్సాహం ఉందా?
లేదండి, ఊరికే ఉండమని అస్సలు చెప్పడం లేదు. బదులుగా ఆ, వాళ్ళు కూడా కనీసం ఇద్దరు కలిసి ఆయన వాక్యాన్ని చర్చించుకోవడానికి ఏదైనా మార్గం వెతకాలని సూచిస్తోంది.
అంటే ప్రయత్నం చెయ్యాలంటారా?
అవును, ప్రయత్నించాలి. ఆ సహవాసం కోసం ఆశపడాలి. ఆ కోరిక, ఆ ప్రయత్నం కూడా దేవుడు గమనిస్తాడు అని వ్యాఖ్యానం యొక్క భావనలాగా ఉంది. ఒంటరిగా ఉన్నా ఆ కోరికను వదులుకోకూడదు.
ఓ, అంటే ఫిజికల్గా కలవలేకపోయినా ఆ స్పిరిట్, ఆ ఆకాంక్ష ఉండాలి. సరే, మరి అవకాశాలు ఉండి కూడా వాటిని పట్టించుకోని వారి సంగతేంటి? అక్కడ వ్యాఖ్యానం కొంచెం స్ట్రాంగ్గా ఉన్నట్టుంది.
అవును, అక్కడ కాస్త గట్టిగానే చెబుతోంది. ఎవరికైతే అవకాశాలు ఉన్నాయో, కలిసి కూర్చుని దేవుని మాటలు మాట్లాడుకునే వీలుందో, వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేస్తే అది మన గొప్ప రక్షణ పట్ల ఆసక్తి లోపాన్ని ప్రదర్శిస్తున్నారని చాలా స్పష్టంగా అంటోంది.
చేస్తే ఇది చిన్న విషయం కాదు, మన విశ్వాసం పట్ల నిర్లక్ష్యం చూపించడం లాంటిది.
ఆసక్తి లోపం, దానివల్ల ఉన్న కొద్దిపాటి ఆసక్తి కూడా పోయే ప్రమాదముందని కూడా అంటోందా?
ఖచ్చితంగా. అది ఒక స్లిప్పరీ స్లోప్ లాంటిది. నిర్లక్ష్యం చేస్తే ఆసక్తి తగ్గుతుంది, ఆసక్తి తగ్గితే ఇంకా నిర్లక్ష్యం పెరుగుతుంది. చివరికి దేవుని నడిపింపును, ఆయన వాక్యం నుండి వచ్చే ఆ గొప్ప వెలుగును కోల్పోతారన్నమాట.
అంతేకాకుండా ఆ రత్నాలు అనే పదం వాడారు కదా?
అవును.
దేవుడు తన రాజ్యం కోసం సిద్ధపరిచే ఆ విలువైన వ్యక్తులలో, ఆ రత్నాలలో ఒకరిగా ఉండే అవకాశాన్ని కూడా వాళ్ళు కోల్పోవచ్చు అని హెచ్చరిస్తోంది. ఇది తేలికగా తీసుకునేది కాదు.
ఈ రత్నాలు అనే పోలిక ఆలోచింపజేస్తుంది. అంటే దేవుని దృష్టిలో అంత విలువైన స్థానానికి సహవాసం, చర్చలు ఇంత ముఖ్యమా?
అవును, ఈ వ్యాఖ్యానం దృష్టిలో అది చాలా ముఖ్యం. ఇంకో విషయం కూడా చెప్పారు కదా?
అవును, సంభాషణల స్వభావం గురించి. అంటే దేని గురించి మాట్లాడుకుంటున్నారనేది.
సరిగ్గా. ఒక వ్యక్తి కేవలం అంటే లౌకిక విషయాలు, వ్యాపారం, డబ్బు ఇలాంటి వాటి గురించి మాట్లాడినప్పుడే సంతోషంగా ఉంటూ ఆత్మీయ విషయాలు, దేవుని మాటలు అంటే ఇంట్రెస్ట్ చూపకపోతే
అది ఒక నెగటివ్ సైన్ అన్నమాట.
అవును, అది మంచి సంకేతం కాదు అని వ్యాఖ్యానం అంటోంది. వాళ్ల ప్రాధాన్యతలు ఎక్కడున్నాయో అది చూపిస్తోంది.
ఎందుకంటే దేవుని అనుగ్రహం ఎవరికి దొరుకుతుందో కూడా ఇది చెబుతోంది కదా.
ఎగ్జాక్ట్లీ. సత్యం కోసం ఆకలి దప్పులు గలవారికి, అంటే ఎవరికైతే నిజంగా దేవుని వాక్యం తెలుసుకోవాలనే తీవ్రమైన కోరిక ఉంటుందో వారికే దేవుడు లేఖనాలపై అవగాహననిస్తాడని నొక్కి చెబుతోంది.
ఆ ఆకలి, ఆ తృష్ణ ఉండాలి.
అవును, ఆత్మీయ ఆసక్తి లేని వాళ్లతో, లౌకిక విషయాలకే అత్తుకుపోయేవాళ్లతో దేవుడు తన జ్ఞానాన్ని ఎందుకు పంచుకుంటాడనే ప్రశ్ననిది లేవనెత్తుతోంది.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది, విశ్వాసం పట్ల, దేవుని వాక్యం పట్ల యాక్టివ్గా ఉండాలి. వీలైతే ఇతరులతో, కనీసం ఒక్కరితో అయినా కలిసి చర్చించాలి. అది కుదరకపోతే కనీసం ఆ కోరిక, ఆ ప్రయత్నం, ఆ ఆకలి అయినా ఉండాలి.
ఖచ్చితంగా. ప్రయత్నం, హృదయంలోని ఆశ ముఖ్యం. అయితే మనం ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్దామా?
తప్పకుండా, చెప్పండి.
సరే. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇద్దరూ ముగ్గురు కలవటం ముఖ్యమంటున్నారు కదా. అయితే ఆ కలిసినప్పుడు జరిగే చర్చల స్వభావం, అంటే వాళ్ళు నిజంగా దేవుని వాక్యం, ఆత్మీయ విషయాలు మాట్లాడుకుంటున్నారా లేక కేవలం లోక సంబంధమైన విషయాలేనా అనేది ఒక వ్యక్తి దేవుని నుండి పొందే ఆ అవగాహనను, గైడెన్స్ను ఎలా ప్రభావితం చేయగలదు? కలవటం మాత్రమే సరిపోతుందా, లేక ఏం మాట్లాడుకుంటున్నారనేది కూడా అంతే కీలకమా? దీని గురించి ఆలోచించాలి.